కేసీఆర్ బండారం బట్టబయలు కానుంది కాబట్టి కొత్త నాటకం మొదలుపెట్టారు అని ఏఐసీసీ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే challa vamshi chand reddy అన్నారు. నల్గొండలో సభ కాదు, అసెంబ్లీకి రావాలని కేసీఆర్ కు సవాల్ చేశారు. పార్టీ అవకాశం ఇస్తే మహబూబ్ నగర్ నుంచి ఎంపీగా పోటీ చేస్తానంటున్న వంశీచంద్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే vamshi chand reddy మనతో ఉన్నారు. చెప్పండి, ఈ ఎన్నికల ముందు రేగుతున్నటువంటి ఈ జలజగడం పంచాయతీ ఎటుదారిది అని ఉంది?
జల జగడం ఏం లేదు. కేసీఆర్ ఆయన యొక్క అవినీతి, అసమర్థతని తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనించిండ్రు. మేమివాళ అసెంబ్లీ సాక్షిగా ఆయన లక్ష కోట్ల అవినీతి, ఆయన మన రాష్ట్రానికి కేటాయింపులలో అసమర్థత, రాష్ట్ర ప్రాజెక్టులు నిర్మించడంలో వారి అసమర్థత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రాజెక్టులను అడ్డుకోవడంలో ఆయన అసమర్థత, రానున్న శాసనసభ సమావేశాలలో ఆయన బండారం బయట పడుతుందని ఆడుతున్నటువంటి కొత్త నాటకం ఇది. మొన్ననే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పిండ్రు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోకపోతే మిమ్మల్ని ఊర్లల్లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు తిరగనియరు.
కేఆర్ఎంబికి అప్పచెప్పారు అని కొన్ని ఆధారాలు చూపిస్తూ చెప్తున్న మాటల్లో వాస్తవం లేదంటారా?
ఏమాత్రం కూడా వాస్తవం లేదు. అన్ని రికార్డెడ్ ఎవి ఎవిడెన్సెస్ ఉన్నాయి. వాళ్ళే పోయి కేఆర్ఎంబికి ఒప్పుకున్నారు. ఒప్పుకోవడమే కాదు, దానికి కావాల్సినటువంటి మెయింటెనెన్స్ నిధులు కూడా విడుదల చేసిండ్రు కదా. ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే దానికి సంబంధించిన నిధుల అలొకేషన్ ఎట్లయితుంది? వాళ్ళు నిధులు అలొకేట్ చేసిందంటేనే ఒప్పుకున్నట్టు కదా. అంత ఓపెన్గా ఉన్నది, ఎందుకు దాని మీద చర్చ జరుగుతుందో నాకు అర్థమే కాదు అసలు.
అంటే రేపు ఉమ్మడి నల్గొండలో ఒక సభ పెట్టి నిరసన చెప్తామంటున్న పరిస్థితి కేసీఆర్ ఏంటి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఏదో కారణం ఇప్పుడు బయటికి రానికి ఏ కారణం లేదు. బయటకు వస్తే జనం తిరగబడేటట్టున్నారు. ఏదో ఇంకా అబద్ధాలు చెప్తే జనం నమ్ముతారు అనుకుంటున్నారు. ఆ లోపే శాసనసభ సమావేశాలు అవుతాయి కదా. శాసనసభ ముందు ఆ నల్గొండకు పోయి సభ కాదు, అసెంబ్లీకి రా చూసుకుందామని చెప్తున్నాము.
అదేవిధంగా పాలమూరు నుంచి మహబూబ్నగర్ ఎంపీగా మీరు బరిలో నిలవబోతున్నారా? డీకే అరుణతో వేసిన సవాళ్ళు ఏంటి, ఎంత దారికి వచ్చాయి, ఎక్కడి వరకు వచ్చాయి?
సి డీకే అరుణమ్మతో సవాల్ వేరు, నేను మహబూబ్నగర్ నుంచి పోటీ చేయడం వేరు. కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే సిఈసిలో, కేంద్ర ఎన్నికల కమిటీలో మల్లికార్జున్ ఖార్గే గారి ఆధ్వర్యంలో నాకు టికెట్ కేటాయిస్తే నేను ఖచ్చితంగా పోటీ చేస్తా. నేను పోటీ చేస్తే ఖచ్చితంగా మా కార్యకర్తలు, నాయకుల బలంతో, ప్రజల ఆశీర్వాదంతో మంచి మెజార్టీతో మహబూబ్నగర్ నుంచి గెలుస్తా. ఇక డీకే అరుణ గారితో సంబంధించినటువంటి సవాలు, నేను సవాల్ చేసిన ఆవిడ సవాల్ని స్వీకరించింది. ఏదో ఒక సందర్భం పెట్టుకున్నాము, నేను వెళ్ళినా ఆవిడ రాలేదు. అక్కడితో ప్రజలందరూ కూడా నిజమైంది, ఎవరు నిజం ఎవరు అబద్ధం, ఎవరి సైడ్ ధర్మం ఉంది ఎవరి సైడ్ ధర్మం లేదు.
ఆమె అప్పట్లో ఎవరైతే ఉన్నారని చెప్పారో మీరు వాళ్ళంతా వస్తే నేను సవాళ్ళను స్వీకరిస్తా అన్నారు, దాన్ని ఎట్లా చూస్తారు?
మన ఇద్దరి మధ్యలో నిజం మాట్లాడినా, లక్షల మంది నిజం మందు నిజం మాట్లాడినా నిజం నిజమే కదా.
నిజం మారదు కదా.
Thank you. ఇది మొత్తం రంగారెడ్డి అంటే మొత్తం మీద కృష్ణా రివర్ బోర్డు విషయంలో జరుగుతున్న పంచాయతీ కేవలం ఒక నాటకం మాత్రమే. కేసీఆర్కు ఏ కారణం లేకుండా బయటికి చెప్పుకోవడానికి ఏ మాట సమాధానం లేని పరిస్థితిలో ఈ అంశాన్ని తెర మీదకి వచ్చి ఒక వివాదం చేస్తున్నారు. ఈ కృష్ణానది జలాల విషయంలో అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఒప్పందాలు చేసుకున్నారు, మెయింటెనెన్స్ నిధులు కూడా కేటాయించడం జరిగింది. ఒప్పందం జరగనట్లయితే ఆ నిధులు ఎందుకు కేటాయించినట్లు అని కూడా vamshi chand reddy ప్రశ్నిస్తున్న పరిస్థితి. అలాగే మా పాలమూరు నుంచి ఎన్నికల బరిలో కేంద్రం పార్టీ ఆదేశిస్తే తాను బరిలో నిలిచి గెలిచి వస్తానంటున్నారు. అలాగే బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణతో వేసిన సవాళ్ళు విషయంలో తాను వెనక్కి తగ్గలేదు, ఆమె వెనక్కి తగ్గారు, ఆమె రాలేదు, దాంతో అక్కడికి సమసిపోయింది. ఇప్పటికి కూడా ఆ ఏదైతే ప్రకటన తాను కట్టుబడి ఉన్నానని కూడా చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనుతో కృష్ణతో శ్రీను శ్రీనివా శ్రీనివాస్ Siti Vision Hyderabad.